కేజీఎఫ్ సిరీస్తో స్టార్ డైరెక్టర్గా తన విశ్వరూపాన్ని ప్రదర్శించాడు ప్రశాంత్ నీల్. కేజీఎఫ్ టూ పద్నాలుగు వందల కోట్లను వసూలు చేయడంతో ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో మోస్ట్ ఫేమస్ డైరెక్టర్గా మారిపోయాడు. ప్రభాస్తో పాన్ ఇండియా మూవీ సలార్ని తెరకెక్కించే పనిలో బిజీగా ఉన్నాడు ప్రశాంత్ నీల్. హాలీవుడ్ మార్వెల్ సినిమాల తరహాలో మల్టీవర్స్ ని క్రియేట్ చేస్తూ సరికొత్త ప్రపంచాన్ని సృష్టించబోతున్నాడు. అందుకు సలార్ చిత్రాన్ని ప్రయోగాత్మకంగా ఎంచుకున్నాడు. కేజీఎఫ్ సిరీస్ ని బ్లాక్ థీమ్తో రూపొందించాడు. అలానే సలార్ని కూడా బ్లాక్ థీమ్తోనే ప్లాన్ చేశాడు. దాంతో మల్టీవర్స్ కి పర్ఫెక్ట్ అయిన రూట్ మ్యాప్ ని సిద్ధం చేశాడు ప్రశాంత్ నీల్. ప్రభాస్ ని కూడా డార్క్ టోన్ లో ప్రజెంట్ చేస్తున్నాడు. ప్రభాస్ తో పాటు మరో స్టార్ హీరోని సలార్ క్యాంపులోకి ప్రశాంత్ నీల్ తీసుకురానున్నాడు అని తెలుస్తోంది. ఈ స్టార్ హీరో ఎవరు అనే ఆసక్తి, ఉత్కంఠ నెలకొన్నాయి. ప్రశాంత్ నీల్ సన్నిహిత వర్గాల కథనం ప్రకారం ఆ star hero rocking star Yash అని తెలుస్తోంది. రాఖీ భాయ్ని సలార్ వరల్డ్లోకి తీసుకురావటం ఖాయం అనే టాక్ ఉంది. కేజీఎఫ్లోని యష్, సలార్లోని ప్రభాస్ పాత్రలు డార్క్ టోన్లో ఉండటంతో ఈ టాక్కి విశ్వసనీయత కలుగుతోంది. ఈ అంశంపై ప్రశాంత్ నీల్ త్వరలో అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇవ్వనున్నాడని తెలుస్తోంది.